జిల్లా రాజకీయాల్లో తనదైన శైలితో ఆనాటి తరం నాయకుల్లో ఒక గొప్ప నాయకుడిగా పేరుగాంచినటువంటి రాజకీయ ధురంధరులు, అనపర్తి నియోజకవర్గ అభివృద్ధి కాముకులు, నాకు ఎంతో అత్యంత సన్నిహితులు శ్రీ నల్లమిల్లి కీర్తిశేషులు నల్లమిల్లి మూలారెడ్డి గారి యొక్క ద్వితీయ వర్ధంతి సందర్భంగా ఈనాటి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న అత్యంత మహారథులైనటువంటి పెద్దలు, గౌరవనీయులు, ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులు గౌరవనీయులు పెద్దలు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, శ్రీ సోము వీర్రాజు గారు, శ్రీ జ్యోతుల నెహ్రూ గారు, నవీన్ గారు, ఇంకా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి యావన్ మంది అత్యున్నత మహారథులైన సత్య ప్రత్తిపాడు శాసనసభ్యురాలు శ్రీమతి సత్యప్రభ గారు, వేదిక మీద ఉన్న యావన్ మంది అత్యున్నత మహారథులైన పెద్దలకు, మరి నల్లమిల్లి మూలారెడ్డి గారి వారసుడిగా,
ప్రెషర్గా నాకు కూర్చోండి. వెనకాలేవా?
తండ్రిని మించిన తనయుడిగా, మరి రాష్ట్ర రాజకీయాల్లోనే తండ్రికి సాటి లేరు అన్నట్టుగా ఒక ఫైర్ బ్రాండ్ గా ఈనాడు అన్ని విషయాల్లో కూడా ముందడు ముందు ముందుంటూ నేటి యువతరం నాయకులకు ఆదర్శమైనటువంటి సోదరులు, అనపర్తి నియోజకవర్గ శాసన సభ్యులు శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ మూలారెడ్డి గారితో నేను పనిచేసే అదృష్టం నాకు పంతొమ్మిది వందల తొంభై నాలుగు, తొంభై తొమ్మిది రెండు సార్లు శాసనసభ్యుడిగా వారితో నేను పనిచేయడం జరిగింది. అత్యంత సన్నిహితంగా ఉండేవారు. వారి ఫ్యామిలీ, మా ఫ్యామిలీ కూడా అనేక టూర్లు అది వెళ్ళేటప్పుడు, శాసనసభ టూర్లు అది వెళ్ళేటప్పుడు కలిసిమెలిసి వెళ్ళడం జరిగేది. అదే కాకుండా నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఎనభై తొమ్మిదిలో పోటీ చేసి ఓడిపోయిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నేను శాసనసభ్యుడిగా మరలా కొత్తపేట నియోజకవర్గం నుంచి ఎన్నిక కావడానికి నాకు ఎంతో అండదండలు అందించి సహకరించినటువంటి గురుతుల్యులుగా, పితృ సమానులుగా వ్యవహరించిన వారు మూలారెడ్డి గారు. మరి ఆయన నా చిన్నతనం నుంచి ఆయన రామవరం సర్పంచ్గా రాయవరం సమితికి పోటీ చేసినప్పుడు కానీ, లేదా రాజకీయాల్లో ఆయన వేసే ప్రతి అడుగు కూడా నేను గమనించేవాడిని. ఎందుకంటే చాలా అందగాడు మూలారెడ్డి గారు. ఆయన చాలా మంచి స్ఫురద్రూపి. ఏదైనా కార్యక్రమం పెట్టుకుంటే ఆ కార్యక్రమాన్ని ఎంతో పట్టుదలతోటి వెనకడుగు వేయకుండా తను అనుకున్న కార్యక్రమాన్ని పూర్తి చేయడానికి ముందుకెళ్లే మనస్తత్వం ఉన్న వ్యక్తి మూలారెడ్డి గారు. అనేక సలహాలు కూడా నాకు ఇచ్చేవారు. ఆయనకున్న అనుభవం రీత్యా నేను ముప్పై ఏళ్ళ వయసులో శాసనసభ్యుడిగా రావడం, వారి యొక్క సలహాలు ఇవి తీసుకోవడం, ఇరువురు కూడా అనేక సందర్భాల్లో కలిసిమెలిసి ఏ కార్యక్రమానికైనా ముందుకెళ్ళడం జరిగేది. అటువంటి మరి మూలారెడ్డి గారు అనేక మరి కళ నాటక కళా పరిషత్ కూడా చేసేవారు. మూలారెడ్డి గారి పేరు మీద ప్రతి సంవత్సరం నాటక కళా పరిషత్తు నిర్వహించడం, మమ్మల్ని అందరూ ఆహ్వానించడం, పెద్దలు ఆహ్వానించడం, కళారంగానికి కూడా సేవలు అందించేవారు. మరి వారి మరణంలోనే వారి కుమారులు ఈనాడు మరి వారి యొక్క తండ్రి గారి యొక్క అడుగుజాడల్లో అయ్యే కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తూ ఈనాడు మరి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం కూడా జరుగుతూ ఉన్నది. మరి వారి కుటుంబం మా నేను వారికి అండదండలు, వారి కుటుంబంతో కూడా నేను కొన్ని కలిసిమెలిసి వెళ్ళటం, సాన్నిహిత్యం ఉండడం ఎంతో ఆ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ భవిష్యత్తులో కూడా అందరూ ఇదే విధంగా కలిసిమెలిసి వెళ్తామని, ఒకరికొకరు అందరం అండగా ఉంటామని తెలియజేసుకుంటూ మరొకసారి ఘనమైన నివాళులు మూలారెడ్డి గారికి సందర్భంగా సమర్పించుకుంటూ ఈనాడు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.